జై శ్రీరామ్. Ford EcoSport titanium sir ఇది రెండు వేల పదమూడు మోడలు. రెండు వేల పదమూడు ఎనిమిదో నెల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల పదమూడు పదో నెల రిజిస్ట్రేషన్ సార్. టైర్లు వచ్చేసి ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఉంటాయి టైటానియంలో. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. సెన్సార్ కీ ఉంటుంది. డోర్లు అయితే అన్ని ఒరిజినల్ ఉంది సార్. ఏడ రస్ట్ రాలేదు బండికి. బండి అయితే అంతా ఓకే. బ్లూటూత్ కనెక్షన్ ఉంటుంది. వాల్యూమ్ కంట్రోల్స్ ఉంటాయి. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి సార్ ఫోర్డ్లో. టైటానియంలో టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. పుష్ స్టార్ట్ బటన్ ఉంటుంది. లక్ష నలభై ఆరు వేల నాలుగు వందల ఎనభై నాలుగు కిలోమీటర్ తిరిగింది సార్. వాళ్ళైతే రీడింగ్ గ్యారంటీ అని అన్నారు. ఈ రీడింగ్ అయితే గ్యారంటీ అయితే కాదు సార్. కంపెనీతో వచ్చిన డెక్ ఉంటుంది, ఏసీ ఉంటుంది. సీట్ కవర్లు కూడా మంచిగానే ఉన్నాయి సార్. గ్లాసులు అయితే అన్ని ఒరిజినల్ ఉన్నాయి సార్. ఏడ రస్ట్ అయితే రాలేదు బండికి. పవర్ విండోస్ అన్ని వర్కింగ్లే ఉన్నాయి. సీట్ కవర్లు కూడా ఏడ డ్యామేజ్ అయితే లేదు. డోర్ వెనక టైర్లు వచ్చేసి ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు వెనక టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ టైర్లు వచ్చేసి ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఉన్నాయి. గ్లాసులు అన్నీ సేమ్ కోడ్తోనే ఉన్నాయి. డిక్కీ డోర్ కూడా ఓకే, ఏడ డ్యామేజ్ లేదు. బండి మొత్తం జెన్యూనే ఉంది. Ford ecosport titanium రెండు వేల పదమూడు ఎనిమిదో నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదమూడు పదో నెలల రిజిస్ట్రేషన్. EcoSports titanium, టైటానియంలో two air bags వస్తాయి సార్. బీడీ కోడ్. ఇక్కడ చిన్నగా దెబ్బ తాకింది, డెంట్ ఒకటి పడ్డదడ. ఈ ఫార్టీ పర్సెంట్ వరకు ఉంది టైర్ ఇది ఒకటి. ఫ్రంట్ టైర్లు మాత్రం సెవెంటీ ఎయిటీ పర్సెంట్ వరకు ఉన్నాయి. ఈ డోర్ కూడా ఒరిజినల్. ఈడ రస్ట్ అయితే రాలేదు సార్ బండికి. బండి అయితే మంచిగానే ఉంది. ఈ డోర్ కూడా ఓకే, గ్లాస్ కూడా ఓకే. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది సార్ బండిది. ఫ్రంట్ గ్లాస్ మాత్రం షోరూమ్ గ్లాస్ కాదు. Ford EcoSports titanium bonnet open చేయాలి. Ford EcoSports titanium రెండు వేల పదమూడు ఎనిమిది నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదమూడు పదో నెలల రిజిస్ట్రేషన్ సార్. బానట్ కూడా ఒరిజినల్ ఉంది. బానట్ కూడా పట్టుకోకండి సార్. అప్రాన్లు అయితే అన్ని షోరూమ్తో వచ్చిన అప్రాన్లే, అప్రాన్లు అన్ని ఒరిజినల్ ఉన్నాయి. చేసే పొజిషన్ కూడా ఓకే. లైట్ కూడా రస్ట్ వచ్చింది లైట్గా. ఈ కూలెంట్ డబ్బా దీనిది కదా సార్, కూలెంట్ డబ్బా ఆల్రెడీ చేంజ్ చేసారు. లీక్ అయిందా ఎందుకు చేంజ్ చేసేది తెలియదు, దీని అయితే కాదు. Right apron okay, engine position కూడా ఓకే. పెట్టిర్రు ఇది ఊగుతుందని స్క్రూ చేయాలి కానీ స్క్రూ చేద్దాం తినట్టుంది. Ford ecosport రెండు వేల పదమూడు ఎనిమిది నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదమూడు పదో నెలల రిజిస్ట్రేషన్ సార్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి మూడు లక్షల అరవై వేలు చెప్తున్నాడు. Ford EcoSport titanium sir. ఇందులో రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉంటాయి, పుష్ బటన్ ఉంటుంది. లక్ష నలభై ఆరు వేలు రీడింగ్ పెరిగింది సార్. కస్టమర్ అయితే ఒరిజినల్ అన్నాడు. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉంటాయి, వాయిస్ కమాండ్ ఉంటుంది, ఏసీ ఉంటుంది, కంపెనీతో వచ్చిన డెక్ ఉంటుంది, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. లక్ష నలభై ఆరు వేల నాలుగు వందల ఎనభై నాలుగు కిలోమీటర్లు తిరిగింది. అయితే ఒరిజినల్ అన్నాడు. కస్టమర్ ప్రైస్ వచ్చేసి మూడు లక్షల అరవై వేలు చెప్తున్నారు సార్. బండి మళ్ళీ ఒకసారి చూపెడతా చూడుర్రి. ఇంకేమైనా బండి గురించి డీటెయిల్స్ కావాలంటే ఈ మా ముగ్గురు అన్నాముల నెంబర్లు సార్, ఈ నెంబర్లో కాల్ చేయరు. ఫ్రంట్ టైర్లు వచ్చేసి ఎయిటీ పర్సెంటేజ్ ఉన్నాయి, రియర్ టైర్ వచ్చేసి థర్టీ ఫార్టీ పర్సెంట్ వరకు ఉన్నాయి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి మూడు లక్షల అరవై వేలు చెప్తున్నారు సార్. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు, ఈ నెంబర్లో కాల్ చేయండి. Ford ecosport రెండు వేల పదమూడు ఎనిమిది నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదమూడు పదో నెలల రిజిస్ట్రేషన్ సార్. ఇంకా మీ బండి గురించి డీటెయిల్స్ కావాలంటే డైరెక్ట్ ఓనర్తోనే మాట్లాడేది సార్. మీకు ఈ నెంబర్లో కాల్ చేయండి. మీకు లొకేషన్ కావాలంటే nine double eight five nine eight five one five ఎయిట్కు hi location పెట్టండి. మాది హైదరాబాద్ నుంచి వెళ్ళి రెండు వందల కిలోమీటర్ దూరం ఉంటుంది, కరీంనగర్ నుంచి వెళ్ళి యాభై కిలోమీటర్ దూరం ఉంటుంది. ఈ లాస్ట్ నెంబర్కు nine double eight five nine eight five one five ఎయిట్కు hi location పడితే మీకు లొకేషన్ షేర్ చేస్తాం సార్. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఆ మూడు నెంబర్లకు కాల్ చేయండి. జై శ్రీరామ్.